ఏ ఊరు, ఏ జిల్లా, ఏ మండలం?
మాది నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పౌండుమర్రి గ్రామము.
వసుధ కొట్టారా మీరు?
కొట్టామండి.
మీరు ఎన్ని ఎకరాల తోట వేస్తారు?
నేను ఒక 5 ఎకరాలు వేసాను. 5 ఎకరాలకి తెచ్చి కొట్టాను. ముందు ఒక సారు 1 లీటర్ కొట్టను మీకు అన్నాడు. సారు 1 లీటర్ కొట్టినాక 6 రోజుల తర్వాత చూసి, సారు కన్నా ముందే నేను ఇంకా నాకు కావాలంటే 10 లీటర్లు కావాలని ఆర్డర్ పెట్టి తెప్పించాను.
వసుధ కొట్టిన తర్వాత మీ తోటలో ఏమొచ్చిందో చెట్టు మీద?
ఇదిగోండి, ఎమ్మట అప్పుడు నల్లుండ కాపు వరకు, ఈ ముందు కాపు సెట్ అయింది. తర్వాత మళ్ళీ 10 రోజుల తర్వాత ఇంకో మాలి కొట్టాను. మళ్ళీ అప్పుడు చేను క్వాలిటీ, పవరింగు, మెత్తటి ఇగురు, కొమ్మగాడ ఎరగదు చేలో తిరుగుతున్న ముందు.
చిగురు ఎలా వచ్చింది మీకు?
మెత్తటి ఇగురు ఇదిగో ఇట్ట చిన్న చిన్న గెనుపుగా వచ్చింది. ఇట్ట చిన్న చిన్న గెనుపును మెత్తటి ఇగురు, కొమ్మగాడ ఎరగదు.
చిగురు మధ్యలో బొడుపులు వచ్చినాయా?
ఇగో పూత పవరింగు బుడుపులు ఇట్ట చిన్న చిన్న ఇగురు కాడల్లో వస్తాయి ఇట్ట వచ్చినాయి.